అయితే ఈ డ్రగ్స్ విచారణ కోసం సినీ ప్రముఖుల మొదటిగా puri jaggannda విచారణలో కూర్చున్నారు. అయితే ఎన్నో గంటలు ఆయన విచారణ జరిపించారు సిట్ అధికారులు. మీరు ఒకటి గమనించే ఉంటారు, puri jaggannda వైట్ షర్ట్ వేసుకున్నారు. ఇక ఆ తర్వాత వచ్చిన యాక్టర్స్ అందరూ కూడా లైక్ తరుణ్, navadeep, subbaraju వీరందరూ కూడా వైట్ షర్ట్స్ లోనే ఈ ఇన్వెస్టిగేషన్స్ కి అటెండ్ అయ్యారు. కానీ శ్యామ్ కే నాయుడు మాత్రం వేరే కలర్ షర్ట్ లో ఈ ఇన్వెస్టిగేషన్ లో కూర్చున్నారు. దానికి రీజన్ ఏమై ఉండొచ్చు అంటారు? మేబీ వీళ్ళందరూ సెంటిమెంట్ గా వైట్ వేసుకుంటే వైట్ స్వచ్ఛతకు అలాగే నిజానికి ప్రతిరూపంగా, శాంతికి ప్రతిరూపంగా మనం చెప్పుకుంటూ ఉంటాం వైట్ ని. బట్ వీళ్ళందరూ వైట్ లో చాలా ఉండి బ్లాక్ పనులు ఏమైనా చేస్తున్నారా అంటే అది దేవుడికే తెలియాలి. కానీ శ్యామ్ కే నాయుడు మాత్రం వేరే రంగు షర్ట్ లో అధికారుల ముందు కూర్చొని ఈ విచారణలో పాల్గొన్నారు. దీని వెనుక స్టోరీ ఏంటో ఇక మనకు తెలీదు. బట్ ఇవాళ చార్మి కూడా వైట్ కుర్తీలో అటెండ్ అయింది ఈ విచారణకి. సో ఈ వైట్ సంగతి ఏంటో తెలుసుకోవాలంటే, అసలు దోషులు ఎవరో తెలుసుకోవాలంటే ఇంకా సిట్ అధికారులే అఫీషియల్ గా బయట పెడితే కానీ మనం ఏం చెప్పలేం. ఇక ఎవరెవరు డ్రగ్స్ తీసుకున్నారన్న విషయాన్ని తేల్చేందుకు వైద్య పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే దీంతో ఎవరి బండారం ఎప్పుడు బయటపడుతుంది అన్న ఉత్కంఠ అందరిలో నెలకొని ఉంది. డ్రగ్స్ తీసుకుంటున్నట్లు కనుక రుజువైతే వెంటనే వారిని అదుపులోకి తీసుకోవచ్చని, ఇక వీటిని సేవించామని సరఫరా చేయలేదని చెప్పేందుకు వీల్లేదు. విచారణ సమయంలో మాదక ద్రవ్యాలకు సంబంధించిన ఏవైనా ఆధారాలు కనుక లభిస్తే వెంటనే అరెస్ట్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.